రాగులతో ఏ రెసిపీ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది కదా. రాగి దోశ కానీ, రాగి జావా కానీ, రాగి చపాతీ కానీ, అట్లాగే రాగి ఇడ్లీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంట్లో ఉన్న బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. సో మెయిన్గా వచ్చేసి కాల్షియం లెవెల్స్ ఎక్కువ కంటెంట్లో ఉంటుంది. సో దానివల్ల ఎముకలకైతే మంచి బలము అసలు. నెక్స్ట్ ఐరన్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మంచి అనీమియా పేషెంట్స్ తీసుకుంటే మనకి హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేది మంచిగా పెరిగి బ్లడ్ లెవెల్స్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ కంటెంట్లో ఉండడం వల్ల మనము తింటే కూడా డైజెషన్ అనేది ప్రాపర్గా అవుతుంది. సో ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నది. దీన్ని చేయడం ఎలా అని అంటే ఫస్ట్ రాగుల్ని, నెక్స్ట్ మినపప్పుని ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనము మిక్సీకి వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. సో మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటేనే మనకి ఇడ్లీ కాబట్టి మంచిగా వస్తుంది. సో చూస్తున్నారు కదా, మరీ ప్రాపర్ మెత్తగా చేయలేదు. సో ఇట్లా కొంచెం బరకగా ఉండేటట్టు చేసుకొని మనం నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేసుకోవాలి. రెండు కూడా మిక్స్ చేసుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి రాగుల్ని గ్రైండ్ చేశాను, నెక్స్ట్ మినప్పప్పుని. సో ఇవి రెండు కూడా మంచిగా మిక్స్ చేసి పెట్టాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, సో మనకి ఫర్మెంట్ అయితే అవుతుంది. ఇదంతా నైట్. నెక్స్ట్ మార్నింగ్ లేవగానే మనకి చూస్తే ఇట్లా ఉబ్బిపోతుంది మొత్తం. సో ఫర్మెంట్ అనేది అవుతుంది మంచిగా. సో దాని తర్వాత అయితే కొన్ని పోహ అటుకులు తీసుకొని మంచిగా ఒక 10 నిమిషాలు అట్లా నానబెట్టుకుంటే సరిపోతుంది. వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి మనము. ఇట్లా మనము కలిపి పెట్టుకున్న దాంట్లోకి బ్రౌన్ కలర్లోకి పైన ఇట్లా కనిపిస్తుంది కదా, దాన్ని మీరు తీసేస్తేనే బెటర్. సో తీసేసుకొని ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాపర్ మిక్సింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో అట్లాగే మిక్సీ జార్లోకి తీసుకొని ఈ పోహ అటుకుల్ని కూడా నానబెట్టినవి తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. అండ్ దీంట్లో ప్రోటీన్స్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా polyphenols, nothing but antioxidants కూడా చాలా ఉండడం వల్ల ఫ్రీ రాడికల్ జనరేషన్ కూడా సో ఇన్హిబిట్ చేస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా. సో మీరు కూడా తప్పకుండా వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి. సో చూసారు కదా, నెక్స్ట్ పోహ అటుకులు కూడా మిక్సీ పట్టించేసి దీంట్లో కలిపి ఇడ్లీ పాత్ర తీసుకొని మనము ఇడ్లీలు పెట్టేసుకోవడమే. సో చాలా సింపుల్, జస్ట్ మనము సోక్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ 15 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇడ్లీలు అయితే రెడీ అయిపోతుంది. సో చాలా ప్లఫీగా మంచిగా వచ్చిన ఇడ్లీలు కూడా, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుండే. అండ్ దీంట్లోకి నేను ప్రిపేర్ చేసిన అవిసె గింజల పొడి ఉంది కదా, అది కూడా పెట్టుకొని తిన్నాను, చాలా బాగుంది. దానికి కూడా చాలా బెనిఫిట్స్ ఉంది కదా. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టిన, సో మీరు చూడకపోతే వెంటనే చూసేసేయండి ఆ వీడియో కూడా, అది ఎలా ప్రిపేర్ చేయాలి అనేసి. So thank you for watching my video.